అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే ముందుకు వెళ్ళే ముందు, అదే వీడియోలో ముందుకు వెళ్ళడం దానికంటే ముందు ఎప్పుడు చెప్పే విషయం మర్చిపోతానేమోనని, మన సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఒక 2 నిమిషాల వీడియో, ఆ వీడియో మీరు పూర్తిగా ఫాలో అయినట్లయితే వివరాలన్నీ ఉంటాయి. అంటే జాయిన్ అవ్వడం అంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే keyboard course అనేక వీడియోల రూపంలో ఎప్పుడూ అప్లోడ్ చేసి పెట్టేశాం. అలాగే కిందటి సంవత్సరం ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాం. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడు నేను ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. గురుభ్యో నమః. సో ఈ అద్భుతమైన గీతం తాలూకా చెప్పానుగా 3 భాగాలు వెళ్తుందని, మూడవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇప్పుడు మనం మూడో సంగీతం చూడాలి. రెండో భాగం చివరికి వచ్చేప్పటికీ ఆ చరణం అయిపోయింది, ఫస్ట్ చరణం అయిపోయింది. ఆ మధ్య పల్లవి పాడతారు కదా, దాని తర్వాత వచ్చేటువంటి మూడో సంగీతంలో ఉన్నాం. మొదటి 2 భాగాలు చూడకపోతే చూడండి, లేదంటే అర్థం కాదు కనెక్షన్స్. సో మూడో సంగీతం మళ్ళీ Strings మీద ఇచ్చారు, చాలా చిన్నది బట్ బ్యూటిఫుల్ బిట్. గ గ గ ప. మళ్ళీ క్రోమాటిక్స్ ఇచ్చారు, గా టు గా వన్, గ గ గ ప గ మ గ మ ప the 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 the. చూడండి ఇక్కడ కూడా క్రోమాటిక్స్ దా టు దా వన్. తర్వాత లేదని సాగా అట్లా. సో మొత్తంగా చూస్తే ఆ సా నుంచి గా ఏమో స్లైడ్ అనమాట, నెమ్మదిగా తీసుకెళ్ళాలి. సో ఇది మూడో బ్యాక్గ్రౌండ్ అంతే అయిపోయింది. ఇక్కడ నుంచి మనం రెండో చరణానికి వెళ్దాం. రెండో చరణం కళకళలాడే కళకళలాడే కన్నెవదనమే అది వస్తుంది కదా, అది ని స స స స రి రి స స స రి ని స ని ని రి స ని the the ప ప ప ద గ ప ప ని ద గ.
ని ని రి స, అంతేనా? ని ని రి స ని the the ప ప ద గ గ ప ప ని ద గ. మళ్ళీ దాని నుంచి గాకి స్లైడ్ చేస్తారు. రాగం ఎప్పుడు అనుకునేదిగా మనం, ఘంటసాల మాస్టర్ పాడడం, ఆయన మ్యూజిక్ అయినా వేరే వాళ్ళ మ్యూజిక్ అయినా రాగం లేకుండా అయితే ఉండదు. ఇక్కడ సుసర్ల వారు అద్భుతమైన రాగం ఒకటి ఇచ్చారు. గ గ మ గ గ మ రి గ ప ద ని రి స ని ద ప. అంటే ఆ మాటు అనమాట, గాతో గమకం, మాటు రి గ మ రి గ పా అనుకున్నాను కానీ మా అని అనిపించింది నాకు ఎందుకు కన్నా. గ మ రి గ ప ద ని రి స ని ద ప ని ద ప. తర్వాత మ ద ని ని ద ప మ గ రి స స గ రి గ. రీ నుంచి గా స్లైడ్ చేయాలి నెమ్మదిగా. సో ఇది మొత్తం రాగం. సెకండ్ హాఫ్ మళ్ళీ చూద్దాం. మగ ని ని ద ప మ గ రి స స గ రి గ. అదే రాగం. ఇప్పుడు మొత్తం చూద్దాం. అని మళ్ళీ ఫస్ట్ లైన్ పాడతారు. సారీ, ఇక్కడ రెండోసారి ఏంటంటే ఇంకా దా నుంచి గాకి స్లైడ్ చేయలేదు, నెక్స్ట్ లైన్కి వెళ్ళిపోతారు. గ గ the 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 ని ప ద ప ప ద ని ని స స ద ని ని the the ప. ఇది రెండోసారి పాడినప్పుడు ఏం చేశారంటే గా నుంచి కాకుండా పా నుంచి వెళ్ళారు ఫస్ట్ టైం. రెండోసారి ఇప్పుడు ఫస్ట్ చరణంలో లాస్ట్ లైన్ మళ్ళీ ఇక్కడ జాయిన్ చేశారు.
ఆహాహా. ప ప ని ద ప ప మ గ ప ద ని ని స రి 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 స రి గ రి. ఓకే, సో యా, ఇప్పుడు ఏమైంది అంతే, పాట పూర్తయిపోయింది. లాస్ట్ లైన్ ఆఫ్ ఫస్ట్ చరణం ఇక్కడ జాయిన్ అయింది. ఆఖరి పల్లవి సేమ్ యాజ్ ఫస్ట్ పల్లవి. చివర్లో ఏం చేశారంటే మనకి పాట అంతా అయిపోయిన తర్వాత అలా ఆపినప్పుడు డి మేజర్ కార్డ్ ఏదైతే ఉంటుందో ఇది కనబట్టలేదు సరే, మీరు కిందకి వెళ్ళినా ఏ స్థాయిలోకి వెళ్ళినా నువ్వు స్వరాలు అయితే అవే కదా, డి ఎఫ్ షార్ప్ ఏ, అట్లా పియానో మీద కార్డ్ ఇచ్చి వదిలేశారనమాట. సో ఇది మన ఈ పాట యొక్క మూడవ మరియు చివరి భాగం. ఎక్కడి నుంచి చూసామంటే మనకి స్ట్రింగ్స్తో స్టార్ట్ అయింది అనగానే మనకి చరణం ఒకసారి మరి ఇప్పుడు ఇదంతా వాయించి చూపిస్తాను, బట్ ఎప్పుడు చెప్పే విషయాలు ఉన్నాయి కదా కొన్ని ఆనవాయితీగా అవనేసుకుందాం. ఒకటేంటంటే మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా వీక్షకులుగా వచ్చిన వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే జాయిన్ అవ్వడం గురించి ఈ వీడియో మొదట్లోనే చెప్పాను. అలాగే ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్ని సంగీతానికి సంబంధించినవి, అన్ని పాటలకు సంబంధించినవి కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల ఏ వీడియో చూసినా మీరు ఈ ఛానల్లో పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. ఇప్పుడు ఇవాళ నేర్పిందంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ ఏమో Strings అనగానే మనకి చరణం మొదలవుతుంది.
అనగానే రాగం సారీ క్షమించాలి, మళ్ళీ చూద్దాం. బాలేదు బాలేదు, మళ్ళీ చూద్దాం. అనగానే చెప్పాను కదా పియానో మీద, సారీ క్షమించాలి అట్లా. సో అంతే, ఈ పాట అయిపోయింది. ఇది గుర్తులేదు, వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత గుర్తులేదు, but whatever it is, ఇది ఒక వర్గంలో చేస్తే కనుక వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం వేరే వర్గం అవుతుంది, అంతే కదా. సో మళ్ళీ వచ్చే వీడియోలో వేరే పాటతో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.